Audio Jungle.
దేవాయ నమః, మహాదేవాయ నమః, అవ్యయాయ నమః, పూర్ణదే నమః, అవ్యగ్రాయ నమః, పరమేశ్వరాయ నమః. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్రం యాత్మనే యావరాస్మ యా పుష్పిణీః బృహస్పతి ప్రసూత స్థానం చంద్రగోహసః.
కొద్దిగా వెనక్కి.
సర్వగుణమనాయ నమః. యాత్మనీ బృహస్పతి ప్రసూత స్థానం చంద్రగోహసః. సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక సర్వభూతనాయ నమః. ఆకులారి
సోము వెనకరా సోము.
ఇప్పుడు వస్తారు అన్న బాబు.
బాబా సోము.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నమో ఆత్మనీయం సమర్పయామి. సర్వభూతనాయ నమః. భూగిమనస్కర్పూరైతాగవల్లి జలైరికం ముక్తాసురసమాయుక్తం తాంబూలం ప్రయుక్త తాంబూలం సమర్పయామి. శ్రవణానంతరం శుద్ధ లక్ష్మీరాష్ట్రస్యయాం స్వాగతం విజానతి ధన్యవాదములో పూర్ణం దదాతి పదవ్యాదాని ఏకదా బ్రహ్మణం వహంతి ఏకదేవ ఏకదాన ఆదిస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం బాలాస్యం వైరాస్యం పారే జనోరాజ్యం మహారాజ్య ఆధిపత్యమయం సిద్ధిబుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. కర్పూరానంద మంగళంజలీరాజనం దర్శయామి. దర్శనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నిత్యశ్రేయస్సు సర్వశ్రేయస్సు సర్వమంగళాని భవంతు. హర హర పార్వతీపతయే హర హర మహాదేవ.
ఏ బాబానా
గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
సుక్కుదు.
అదమంత్రపుష్పం ఓం దాదావరస్థాధిముదాయహార శక్రప్రవిద్వాంచరస్తరస్తః తమేవం విద్వానమృతః భవతి నాణ్యపంథాయ విద్యతే.
మంత్రి గారు కనపట్లేదని చెప్పు.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశం పరాయణం నారాయణ పరోస్వతి ఆత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ నారాయణ పరః నారాయణ పరోధ్యాత
కొంచెం వెనక్కి రండి బాబన్న.
వాడు ఉన్న తినడయా.
ధ్యానం నారాయణ పరః యచ్చకం సర్వం దృష్టవే శ్రూయతే అందరూ సర్వం జాప్యనారాయణస్థితః అనంతమక్షయం కవిం సముద్రేంద్రం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అతో నిష్ట్యాస్కాందే నాభ్యాప్రతిష్టతి జ్వాలధారాకలం ఘాతి చిరాభిస్థులం మధ్య కోశసన్నిధౌ తస్యాంతే శిశిరకం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం అస్య మధ్యే మహానగ్నిర్ విశ్వార్చన విశ్వలోకః సోకభుక్తం బ్రహ్మత్వం ప్రజాపతి కుందరాభోసోధి సోమృతం బ్రహ్మ దూర్భవస్తు.
వచ్చావా? సోము వెనకరా సోము. బాబు అన్న వచ్చేసి మధ్యలో జరగొట్టేశాడు.
శరణాస్తి త్వమేవ శరణం భవ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష విఘ్నేశ్వర. సువర్ణదివ్యమంత్రపుష్పాంజలిం సమర్పయామి. మనసా ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. సిద్ధి నమస్కారాన్ సమర్పయామి. సిద్ధి బుద్ధి సమేత పరసిద్ధివినాయక స్వామినే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. సత్వమాచారయామి. చామరాభ్యామి యుద్ధామి అశ్వానారోహయామి గజానారోహయామి శకటానారోహయామి. సమస్తరాజోపచార భక్తోపచార వేదోపచార శాస్త్రోపచార యంత్రోపచార యత్నోయాదేవ పరిపూర్ణందస్తుతే అనయా ధ్యాన తాంబూల సర్వోపచార గోత్రాణ నామధేయానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. ఆశీర్వాదం వంశాభివృద్ధిరస్తు. మనస్సంకల్ప సిద్ధిరస్తు. సిద్ధి బుద్ధి సమేత సిద్ధివినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. విఘ్నేశ్వర ఉత్పత్తియు చంద్రదర్శన దోష కారణాలను స్వామి నీవు ఎల్లప్పుడూ నా యొక్క ఉదరము యందే కోరికను తీర్చి గజాసురుని ఉదరమునందు ప్రవేశించి సుఖంగా ఉన్నారట. కైలాసమున పార్వతీదేవి తన యొక్క భర్తకుని రప్పించుకున్నటకు మార్గము గాక పరితపించుచు ఇచ్చావయ్యా, ఇప్పుడు కూడా తగు ఉపాయము తెలిపి నా భర్తని రక్షింపము అని మేడమే యుక్తమై నిశ్చయించుకుని నందిని గంగిరెద్దులుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరి వారలను తన వద్దకు పిలిపించుకొని తన యొక్క భవనం ఆడింపమని కోరారట. బ్రహ్మకు శ్రీహరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దులను ఆడించారట. గజాసురుడు పరమానంద భరితుడై అనంతుడుగాన ఎలుకరాజును వాహనంగా ఇచ్చారట. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరముదయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆసన్నార్థం వంశాభివృద్ధిరస్తు. సర్వేషాం భక్తజనానాం తత్తద్గోత్రాణాం తత్తద్నామధేయానాం ఆయుష్యాభి వృద్ధిరస్తు. మనస్సంకల్పిత సిద్ధి భవతి. శతమనందం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్దాగ్నే కవిశోషానో మృతప్రదీపోగ్రయో నిరేధి మృతం నీత్వా మధుజా.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో స్వామివారి యొక్క పూజా కార్యక్రమం, చవితి వేడుకలు చక్కగా సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా ఈరోజు మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు అప్పిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి మల్లాది విష్ణు గారు, అదేవిధంగా మా రెల్లి కార్పొరేషన్ చైర్మన్ గారు, మా మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గారు కూడా అందరూ కూడా రావడం, నాయకులందరూ కూడా రావడం జరిగింది. చాలా సంతోషంగా స్వామివారి యొక్క ఆశీస్సులు దీవెనలు ఉండాలని చెప్పని కోరుకోవడం జరిగింది. విఘ్నేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పని, మా ముఖ్యమంత్రి గారు చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఫలాలన్నింటికీ కూడా వారి యొక్క దీవెనలు ఉండాలని చెప్పని, ఏదైతే మా మేనిఫెస్టోలో నవరత్నాలన్నింటినీ కూడా చక్కగా అమలు చేసే విధంగా విఘ్నేశ్వరు యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పని కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకున్నాము. ఏదైతే మన వినాయక చవితి వేడుకలు కుటుంబ సమేతంగా చేసుకోవాలని చెప్పని, ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోవాలని చెప్పని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా అప్పిరెడ్డి గారికి, పార్టీ నాయకులకి, కార్యకర్తలకు అందరికీ కూడా ప్రత్యేకంగా నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను.
ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ రాష్ట్రానికి ఒక సుపరిపాలన అందిస్తున్నటువంటి ఈ రాష్ట్ర వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పార్టీ సంబంధించినటువంటి వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఈరోజు పార్టీ బాధ్యులు పెద్దలు అప్పిరెడ్డి గారు, అలాగే ఈ స్టేట్ నాయకులు చాలామంది సమక్షంలో, అలాగే దేవాదాయ శాఖ మంత్రి గారి సమక్షంలో ఈరోజు మన పార్టీ ఆఫీస్లో చవితి వేడుకల్ని, వినాయక చవితి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. మా అందరి యొక్క అభ్యర్థన ఒకటే, ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి మంచి పరిపాలనకి దేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలి, విఘ్నాలు కలగకుండా చూడాలి అని చెప్పని స్వామివారిని వేడుకోవడం జరిగింది. కొన్ని పత్రికలు కానివ్వండి, కొన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి పరిపాలన అందిస్తుంటే అడ్డం పడుతూ, విఘ్నాలు కలిగిస్తూ, మంచి పరిపాలన అందించకుండా మధ్యలో అడ్డం పడుతున్నటువంటి పరిస్థితిలో దేవుడి యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలి, ఈ ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింతగా ఒక మంచి పరిపాలన అందించడానికి విఘ్నేశ్వరుడి యొక్క ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ నాయకులకు, ప్రజలందరికీ ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు వినాయక చవితి ఘనంగా జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
హిందూ సాంప్రదాయ ప్రకారం ఏ శుభ కార్యక్రమాన్ని మొదలుపెట్టే పరిస్థితుల్లో కూడా ముందుగా విఘ్నేశ్వరునికి పూజలు చేసి విఘ్నాలు కలగకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం కావాలని పూజిస్తున్నటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. ఈ రోజున వినాయక చవితి సందర్భంగా వైయ‌స్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పెద్దలు దేవాదాయ శాఖ మాత్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, మల్లాది విష్ణు గారు, అనేక మంది పార్టీకి సంబంధించినటువంటి పెద్దలందరం కూడా ఇవాళ విఘ్నేశ్వరుని వినాయక చవితి సందర్భంగా విఘ్నేశ్వరుడికి సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాం. అందరం కోరుకున్నది ఒకటే, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటి కూడా, ఎందుకంటే కులం, మతం, ప్రాంతం, రాజకీయ పార్టీలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఆ దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని, విఘ్నాలు కలిగిస్తున్నటువంటి రాజకీయ పార్టీ నాయకులకు కానీ, లేకపోతే పత్రికలకు కానీ, లేకపోతే మీడియాకు సంబంధించి కూడా వాళ్ళందరికీ కూడా మంచి బుద్ధి ప్రసాదించాలని చెప్పి దేవదేవుడైనటువంటి విఘ్నేశ్వరుడిని మేము ప్రార్థించాం. మా నమ్మకం, మా విశ్వాసం ఈ రాష్ట్రం అక్షర క్రమంలోనే కాదు, అభివృద్ధి పదంలో కూడా దేశంలో ముందుకు తీసుకెళ్లే బాధ్యతని జగన్మోహన్ రెడ్డి గారు భుజానెత్తుకున్నారు. ఆ బాధ్యతలన్నీ కూడా సఫలీకృతం అవుతాయనే ఆశాభావంతో మేము ముందుకు సాగుతా ఉన్నాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.